ఇదిగో మా చెట్టు కాయలు కోస్తున్నాం ఫ్రెండ్స్. ఇగో కాయలన్నీ ఇక్కడ కోసి పెట్టాము. ఏ బంగినపల్లి మామిడి పండు రంగుకొచ్చింది, చిలక కొట్టిన జామ పండు కోతకొచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, మా చెట్టు కాయలు ఇప్పుడు ఈ కోసాం ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే సూపర్గా ఉన్నాయి మా చెట్టు కాయలు అయితే కనుక ఫ్రెండ్స్. చాలా స్వీట్గా ఉంటాయి, పచ్చళ్ళు వేసుకోవచ్చు, తినటానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. కొబ్బరి మామిడికాయ, కొబ్బరి మామిడికాయ ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఈ కాయలన్నీ హార్వెస్ట్ చేసాం ఫ్రెండ్స్ మా చెట్టు నుంచి. నేనే కోసాను ఫ్రెండ్స్, చూసారా? మగాడుకులాగా కోసేసాను, ఈ కాయలన్నీ కోసేసాను. మరి ఏది ఆడ తలుసుకుంటే ఏదైనా చేసేస్తుంది కదా ఫ్రెండ్స్. మరి ఏమనుకున్నారు? Bye friends, like and share, subscriber.